రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అన్నటువంటి పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఏడాది కూటమి ప్రభుత్వ పాలన మీద ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాంటిది తీసుకోవాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. అధికారంలోకి రావడం కోసం అయినవి కానివి చెప్పి ప్రజలందరినీ కూడా వంచించి ఆయా వర్గాలకు ఏ లబ్ధి చేకూరితే ఆ ఓట్లు వాళ్లకు పడతాయో ఆ లబ్ధికి సంబంధించినటువంటి హామీలను, అబద్ధపు హామీలను గుప్పించి నూట అరవై నాలుగు సీట్ల ఆధిక్యతతో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాయే కానీ ఈ సంవత్సర కాలంలో భారతదేశంలో ఏ ప్రభుత్వము మూటగట్టుకోనంత అప్రతిష్టను, అపకీర్తిని మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం రికార్డుల్లోకి ఎక్కింది. ప్రజల వద్దకెళ్ళి అమ్మ, చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో ఏమన్నా అమలయ్యాయా, అన్నీ పూర్తయ్యాయా? ఆయన ఎందుకంటే ఎవరైనా ఇక మీదట పథకాలు అమలు కాలేదు అన్న మాటను అంటే వాళ్ళ నాలుక కో అని అంటూ నాలుక మందం అన్నట్టుగా అడిగి దాన్ని సవరించారు. అంటే నాలుక కోస్తాను అన్న ఉద్దేశం ముఖ్యమంత్రి గారి మనసులో ఉంది. మరి నిజానికి క్షేత్రస్థాయిలో మీ అందరికీ ఆ మేరకు పథకాలు అందాయా అని అంటే, సార్ మా ఎవరికి కూడా పథకాలు పూర్తి స్థాయిలో అందడం లేదు. అక్కడక్కడ ఓ గ్యాస్ సిలిండర్ని, మూడు సిలిండర్లు ఒక గ్యాస్ సిలిండర్ని ఇచ్చినారు. ఈ తల్లికి వందనం కూడా కోతలతో కూడి అక్కడక్కడ వరి నాట్లు వేసినట్టుగా కొంతమందికి ఇచ్చారే తప్ప ఆంక్షలు లేకుండా పథకాలన్నింటినీ కూడా అందుబాటులోకి తెస్తామన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మాటల్లో వాస్తవం లేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నారు. అనవసరంగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని పోగొట్టుకున్నాం, మా తినే కంచంలో మేమే మన్ను వేసుకున్నట్టుగా తయారైంది. ఆయన మా మమ్మల్ని ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం మా అవసరాల గురించి ఆలోచిస్తూ ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా మా అవసరాలన్నీ కూడా తీర్చారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గతంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి దగ్గరికే వచ్చి ప్రజా సమస్యల్ని పరిష్కరించేటటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఒకటి ఉండేది. ఇప్పుడు ఆ యంత్రాంగం లేదు. రేషన్ షాపుకు పోవాలంటే ఇక్కడి నుంచి మైళ్ళు నడవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ రేషన్లో కూడా కోత వేసినటువంటి బియ్యాన్ని ఇంటికి తీసుకొని రావాల్సినటువంటి అగత్యం ఏర్పడింది అన్నటువంటి విషయాన్ని వృద్ధులు పెన్షన్లు తీసుకునేటటువంటి విషయంలో నలిగిపోతున్నారు. మరీ ముఖ్యంగా ఇటువంటివన్నీ కూడా చేరి చంద్రబాబు గారి ప్రభుత్వం పట్ల ఒక వ్యతిరేకతను తీసుకొచ్చింది. అంటే అధికారంలోకి రాక మునుపు ఎన్ని మాటలు మాట్లాడేవాళ్ళు, ఈవెన్ కూటమిలో భాగస్వామ్యులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే ఈ ఈ విషయాలను ప్రస్తావించేవాళ్ళు. ఎప్పుడు నేను కానిస్టేబుల్ కొడుకుని, నాకు పోలీసుల సమస్యలు తెలుసు, వాళ్ళ బాధలు తెలుసు అని మాట్లాడేటటువంటి వ్యక్తి కాస్త ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఇవ్వాల్సినటువంటి టీఏడిఏలకు సంబంధించినటువంటి బకాయిలన్నీ కూడా పెరిగిపోతున్నా దాని గురించి పట్టించుకోవడం లేదు. మీకు అంత ప్రేమ డిపార్ట్మెంట్ పైన ఉన్నటువంటి వాళ్ళపైన ఉన్నప్పుడు ఇటువంటి చిన్న చిన్నవి ఎలా మర్చిపోతున్నారు? మీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఈ తప్పుల్ని ఎందుకు సరిదిద్దుకోలేకపోతున్నారు? అంటే అధికారంలోకి రావడం కోసం ఎదుటి వ్యక్తులను అనవసరంగా భ్రష్టు పట్టించేటటువంటి అబద్ధాలు చెప్పమంటే ఎన్నైనా చెప్తారు, కానీ అధికారం పీఠం వైపు వెళ్ళిన తర్వాత మాత్రం మీలో ఆ స్పష్టత కొరవడుతుందా, ఆ చిత్తశుద్ధి లోపిస్తుందా అన్నటువంటి అభిప్రాయాలు ప్రజల్లో బలంగా కలుగుతున్నాయి. వచ్చే ఎన్నికలు, ఇంకా ఎన్నికలకు చాలా సమయం ఉన్నప్పటికీ కూడా ప్రజలు ఎప్పుడెప్పుడా ఈ కూటమి ప్రభుత్వపు మెడలు వంచుదామా అన్న రీతిన ఉన్నారన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను.